హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 209వ నామం మహాదేవి. ఓం మహాదేవ్యై నమః అని జపపారాయణం చేసుకోవాలి. మహిమాన్వితమైనటువంటి ఆధిపత్యం కలిగినటువంటి తల్లి అని చెప్పి ఈ మహాదేవికి మనం అర్థం చెప్పుకోవచ్చు. మహేశ్వరుడి యొక్క శక్తి మాహేశ్వరి, మహాదేవుని శక్తి మహాదేవి. శివనామాలు కూడా ఇప్పుడు మనం చదువుకుంటున్న లలితా సహస్రనామంలో చాలా వస్తున్నాయి. అందుకే లలితా సహస్రనామాన్ని కనుక పుంలింగంలో చెప్పుకుంటే శివసహస్రం, కామేశ్వరీ సహస్రం, కామేశ్వర సహస్రం, ఇవన్నీ కూడా లలితా సహస్ర స్వరూపాలే. ఇలా వీటిల్లో ఉన్నటువంటి పుంలింగాలన్నీ కామేశ్వర, స్త్రీలింగాలన్నీ కూడా కామేశ్వరి, కామకామేశ్వరి సహస్రమే లలితా సహస్రం. మహా అనే పదంలోనే అసలు అమ్మవారి గొప్పతనం అంతా తెలియజేస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. మహాశబ్దం సర్వశబ్దం బ్రహ్మానికి వాడతారు. శాస్త్రంలో పరబ్రహ్మం అంటేనే మహా అని సర్వ అని పేర్కొన్నారు. ఇంతవరకు మనం సర్వశబ్దం చెప్పుకున్నాం. సర్వశబ్దం మనోన్మణి దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు మాహేశ్వరి దగ్గర మళ్ళీ మొదలవుతుంది. ఇక్కడి నుంచి అంతా కూడా మహా అనేటువంటి నామాలు 26 నామాలు వస్తాయి. మాహేశ్వరి, మహాదేవి, మహాలక్ష్మి, మడప్రియ. ఇక్కడ వరకు కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వనదుర్గ మాలా విద్య ఇది. భవానీ, సర్వాణి నామాల గురించి చెప్పినప్పుడు మనం అష్టమూర్తి నామాల గురించి తెలియజేసుకున్నాం. అందులో మహాదేవ అనేది అష్టమూర్తుల్లో చంద్రుణ్ణి తెలిపే నామం. మహతే దేవాయ నమః, మహాదేవాయ చంద్రమూర్తయే నమః. ఆయన చంద్రమూర్తి అయినప్పుడు ఆవిడ రోహిణి అవుతుంది. మహాదేవి అంటే చంద్రస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడికి పత్ని. అదేమి మామూలుగా కనబడుతున్న చందమామ చంద్రశబ్దం కాదు. మనోన్మణి దాకా వచ్చాం కనుక అక్కడ ఉన్న సహస్రాంతర్గతమైనటువంటి చంద్రస్వరూపం అన్నిటినీ దాటిపోయి ఉన్న శక్తి కనుక మహాదేవి, మహాదేవ. అంతేకాదు ammavaaru దేవి. ఆ తల్లిని దేవి భాగవతం, దేవీ పురాణం, దేవీ సూక్తం, యా దేవీ సర్వభూతేషు ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. ఎక్కడ చూసినా కూడా దేవి. అమ్మవారికి అసలు పేరు దేవి. అయితే దేవి అంటే ఇక్కడ ఇంకొక చిక్కుంది. ఎంతమందో దేవతలు ఉన్నారు, మరి ఈవిడ ఏ దేవి? అందరి దేవతల్లో కూడా ఆవిడ ఒకటే కాదు, దేవతలందరికీ కూడా దేవి. అందుకే ఆవిడ మహాదేవి.
నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయే నియతాః ప్రణతాస్మతాం. నమో దేవ్యే అని మనం ఇక్కడ ఊరుకోకుండా మహాదేవ్యే అనటంలో ఏంటంటే అర్థం, దేవతలందరికీ కూడా ఈవిడ మహాదేవత, అందుకని అమ్మ మహాదేవి. లలితా సహస్రంలో మొత్తం అన్ని శక్తిపీఠాల గురించి కూడా మనం చెప్పుకుంటున్నాం. గండకీ నదీ తీర్థంలో ఉన్నటువంటి చక్రతీర్థం దగ్గర ఉన్నటువంటి అమ్మవారి శక్తిపీఠం పేరు మహాదేవి. సాలగ్రామే మహాదేవి అని చెప్పి మనకి చెప్తున్నారు. కాబట్టి అమ్మని ఈ మహాదేవి నామం ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ్యై నమః అనే నామంతో కనుక లలితా సహస్రాన్ని కనుక మనం సంపుటీకరణ చేస్తే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉన్నవాళ్ళు వీళ్ళందరికీ కూడా వాళ్ళ స్థితి నుంచి మేలు కలుగుతుంది. జ్ఞాపక శక్తి కోసం, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కోసం, ఒక సంకల్పం సిద్ధించడం కోసం ఈ నామాన్ని స్మరణ చేయవచ్చు. ఎక్కువగా ఈ నామాన్ని సాధకులు, వ్యాపారస్తులు సంపుటీకరణ చేస్తూ ఉంటారు. అధిక లాభం కోసం, ఆధ్యాత్మిక శక్తి త్వరగా సిద్ధించడం కోసం ఈ నామాన్ని ఏ శక్తి మంత్రంతో సంపుటీకరణ చేసినా ఆ ఫలితం తరచూ త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ్యై నమః అని మనం లలితా సహస్రంతో దీన్ని సంపుటీకరణ చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.